గౌరవనీయులు పెద్దలు ఈ కార్యక్రమానికి అనుసంధానకర్తగా వ్యవహారం చేస్తున్న గౌరవ మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు శ్రీ రెడ్డి గారు గౌరవ రాజ్యసభ ఫ్లోర్ లీడర్ పెద్దలు గౌరవనీయులు శ్రీ కేఆర్ సురేష్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గౌరవనీయులు గంగుల కమలాకర్ గారు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు అట్లాగే ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులైన పెద్దలందరికీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఎమ్మెల్సీలు ఉన్నారు పార్టీ పెద్దలు ఉన్నారు పేరు పేరున అందరికీ పత్రికా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు ముందుగా మనందరి తరఫున తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి హృదయపూర్వకమైన అభినందన ప్రజల్లో నెలకొని ఉన్న కొన్ని అపోహలు మన ప్రత్యర్థులు చేస్తున్న దుష్ప్రచారాలు వాటన్నిటికీ తెరదించే విధంగా చాలా చక్కగా చక్కటి తెలుగులో సరళమైన భాషలో మరి మాట్లాడడమే కాకుండా దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా అందరికీ చేరవేసే ప్రయత్నం ఒకటి చేసినందుకు అది కూడా మీ అంతటా మీరే సంకల్పించి మిమ్మల్ని పార్టీ ఆదేశించలేదు ఇంకా ఎవరో ప్రోద్బలం లేదు మీ అంతటా మీరుగానే చొరవ తీసుకొని అరే ఇంత అన్యాయం చేస్తున్నారు వీళ్ళు ఎంత దుర్మార్గం ఇది కేసీఆర్ గారిని బదనాం చేసే ప్రయత్నము పార్టీని బదనాం చేసే ప్రయత్నము తెలంగాణను ఎండబెట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నదో దీన్ని ఖచ్చితంగా ఈ కుట్రని ఛేదించాలని చెప్పి తమ్ముడు రాకేష్ రెడ్డి గారు తనంతట తానుగా నాకు ఫోన్ చేసి అన్న ఈ ప్రయత్నం చేస్తున్నా అంటే మరి టీం ఉన్నదా తమ్మి అన్న నేను టీం ఏముందన్న సంకల్పం ఉన్నది నలుగురు ఐదుగురు పిలగానులు ఉన్నాం మేము భూతం చేస్తామన్నాడు మరి ఏమైనా ఇంతజాం చేయాలంటే అంటే మద్ద జర మనోళ్ళకి చెప్పు అక్కడక్కడ తప్ప నాకు ఏమొద్దు నేనే చేసుకొస్తా అని సొంత పంతుని సొంత కృషితో చేసినాడు ఇప్పుడు హృదయపూర్వకంగా నీకు అభినందన ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే ముందు నేను ఫోన్లో బిజీగా ఒకటి చూస్తా ఉంటే ఏంటి అంటే మనం నిజంగా కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనం మార్కెటింగ్ సగ్గ చేసుకోలే మన నాయకుడు కేసీఆర్ గారి పనితనాన్ని ప్రపంచం మొత్తానికి తెలిసే విధంగా చెప్పడంలో కానీ వివరించడంలో కానీ పార్టీగా నాతో సహా అందరం కూడా విఫలమైన నాయకుడు గొప్పగా పనిచేసినాడు ప్రజలకు సేవలు అందించినాడు ప్రజల కోసం పదేళ్ళు తపనబడ్డాడు ముఖ్యమంత్రిగా చెప్పడంలో మనం విఫలమైనం ఇక్కడికి వచ్చే ముందు ఫోన్లో చూస్తూ ఉంటే నేను పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు గురించి సినిమాలు వచ్చినాయి కథలు వచ్చినాయి చాలా వచ్చినాయి పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభైవ దశకంలో అంటే స్వాతంత్రం రాకపూర్వం అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టిఎన్జయ గారు టంగుటూరి టంగుటూరి పంతులు కాదు టీఎన్జయ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసినారు పనులు మొదలయ్యింది ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో యాక్చువల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జూన్ రెండు వేల పద్నాలుగులో జూన్ రెండు వేల పద్నాలుగు నలభై పంతొమ్మిది వందల నలభైలో అనుకుంటే ఎనభైలు రాయేస్తే రెండు వేల నాలుగుల డ్రాయింగ్లు గీస్తే రెండు వేల పద్నాలుగు జూన్లో పనులు మొదలు పెడితే ఇవాళ చూసినా అయిపోయిందా లేదా అని ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా అన్లా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు అంటే కేసీఆర్ పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తా ఉన్నా ఎక్కడ ఎక్కడ పంతొమ్మిది వందల నలభై ఎక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఎక్కడ రెండు వేల పద్నాలుగు ఎక్కడ రెండు వేల నాలుగు ఎక్కడ రెండు వేల ఇరవై ఏడు అదే కేసీఆర్ గారు ఇప్పుడే మా గంగ్లకమ్లా అక్కడ చెప్పిండు రెండు వేల పదహారులో శంకుస్థాపన చేస్తే నాలుగేళ్ళు మూడేళ్ళు తిరగకుండానే అక్కడ బరాజ్ ఓపెనింగ్ ఆ తర్వాత ఐదారు ఏళ్ళ లోపలనే ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసిన నాయకుడు కేసీఆర్ గారు ఇది ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే మాట సరే మనం అంటే పడని వాళ్ళు రకరకాలుగా మాట్లాడవచ్చు కానీ ఇవాళ రాకేష్ రెడ్డి డాక్యుమెంటరీలో ఒక చిన్న చిన్న మాట ఒకటే మాట అతను ఒక రైతు నా మనసు గెలుచుకున్నాడు ఆ నీళ్ళని చూపెట్టి మల్లన్న సాగర్ గడ ఒక గొర్రెల కాపురం మరి ఆ తమ్ముడు ఆ సోదరుడు రైతు ఎక్కడ నీళ్ళు ఇవి అన్నాడు రాకేష్ కాళేశ్వరం నీళ్ళు అన్నాడు ఆయన కాళేశ్వరం నీళ్ళు అంటే కాకిక్కడి అది కాకపోతే ఎక్కడి మరి ఒకటే మాట కాకపోతే ఎక్కడి అంటే చిన్న మాట ఇది కానీ ఎందులో ఎంత లోతైన అర్థం ఉందో దాన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు వాళ్ళ కాంగ్రెస్ తోడు ఏం చెప్పినా బీజేపీ ఆయన ఏం చెప్పినా వాస్తవాలు వాస్తవాలు ఉంటాయి ఇక్కడ ఒక్క అడుగు వెనకకేసి మీకు ఒక రెండు విషయాలు అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పెద్దలు మీకు విఘ్నులు మీకు తెలుసు మీడియా మిత్రులకు కూడా తెలుసు కానీ తెలియని వాళ్ళ కోసం ముఖ్యంగా టీవీల్లో కానీ పత్రికల్లో కానీ చూసేటోళ్ళ కోసం కానీ ఒక్క మాట మాత్రం మనం గుర్తు చేసుకోవాలి ఎందుకు తెలంగాణకు కేసీఆర్ గారు వచ్చేదాకా నీళ్లు రాలేదు ఎందుకు తెలంగాణ రైతులకు కన్నీళ్ళే వచ్చినాయి కేసీఆర్ వచ్చేదాకా తెలంగాణ వచ్చేదాకా నీళ్ళు ఎన్నడు ఎందుకు మన బిల్లకు రాలేదు మన పొలాలకు రాలేదు ఇప్పుడే సురేష్ రెడ్డి గారు చెప్పినారు పోచంపాడు గడితే చివరికి దాని కింద మొట్టమొదటి నియోజకవర్గం ఆరుమూరు ఆరుమూరులోకే దాకా నీళ్లు రాని పరిస్థితి అంటే డ్యామ్ కింద ఉండే మొదటి నియోజకవర్గానికే చివరి చివరిదాకా చివరి తడికి నీళ్లు రాకపోతే చివరి మడికి నీళ్లు రాకపోతే ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్కే నీళ్ళు రాకపోతే లాస్ట్ డిస్ట్రిబ్యూటర్కి మూడు వందల ఎనభై కిలోమీటర్లు అవతల ఎక్కడికి వెళ్ళి వస్తాయి అంటే డెబ్బై ఒకటో డిస్ట్రిబ్యూటర్కి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి అంటే దీపం కిందనే చీకటి ఎక్కువ ఉంటుంది అన్నట్టు పోచంపాడు కిందనే ఆరుమూరుకు బాల్కొండకు నీళ్లు దిక్కులేవు ఎందుకు ఈ పరిస్థితిని ఆలోచిస్తే తెలంగాణ జియోగ్రఫీ మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి కేసీఆర్ గారు ఎప్పుడు మా క్యాబినెట్ సమావేశాల్లో మాకు పార్టీ అంతర్గత సమావేశాల్లో చెప్తా ఉంటారు అందరూ పెన్ను పేపర్ పట్టుకోండి రాసుకోండి అంటాడు చిన్న పిల్లలకి చెప్పినట్టు అప్పుడప్పుడు మాకు కూడా విసుగు వచ్చేది ఏంది సార్ మన మరీ బడిపంతులు లెక్క బడిలో పిల్లలకు చెప్పినట్టు ఏంది ఇదే కానీ కొన్ని కొన్ని విషయాలు ఒకటికి రెండు సార్లు పన్నెండు సార్లు రాస్తే గుర్తుపెట్టుకుంటే మనకు రుబ్బితేనే ఎక్కుతాయి అట్లాగే ఒక్క మాట తెలంగాణకు ఎందుకు నీళ్లు రాలేదు ఎందుకు ఇవ్వలేకపోయినారు అంటే సరే ఒకటేమో వివక్ష ఇవ్వకూడదు అనే ఒక ఎజెండా కిందికి నీళ్లు తీసుకొని పోవాలనే ఎజెండా ఒకటైతే రెండవది మన తెలంగాణ యొక్క భౌగోళిక పరిస్థితి ఇవాళ తెలంగాణను భౌగోళికంగా చూస్తే ఇట్లా ఒక గుడిసెలాగా తెలంగాణ ఉంటుంది ఒక గుడిసె షేప్లో తెలంగాణ ఉంటుంది ఈ గుడిసెకు ఒకవైపు నుంచి వరుస నుంచి కింది నుంచి కృష్ణ పోతుంది ఇంకో వైపు నుంచి గోదావరి పోతుంది కృష్ణానది నూట పది నూట ఇరవై మీటర్ల మీద సముద్రానికి నూట పది నూట ఇరవై మీటర్ల మీదకి వెళ్ళి కృష్ణానది పార్కం ఉంటుంది మన తెలంగాణ మొత్తంగా చూస్తే గోదావరి ఎనభై తొంభై నూరు మీటర్ల మీద గోదావరి అంటే ఇట్లా గుడిసెలాగా తెలంగాణ ఉంటే ఒక వరుసుకెళ్ళి కృష్ణ ఇంకో వరుసుకెళ్ళి గోదావరి రెండు పోతాయి అయితే ఇక్కడ హైదరాబాద్ ఇప్పుడు ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో ఇది ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది అంటే ఎనభై మీటర్ల కాడ మేడిగడ్డ ఉంటే హైదరాబాదు ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటే మరి నీళ్ళు ఎట్లా దేవాలి హైదరాబాద్కైనా మార్గ మధ్యంలో ఉండే వివిధ జిల్లాలకైనా ఏ ప్రాంతానికైనా నీళ్ళు ఎట్లా దేవాలి ఎట్లా దేవాలంటే ఒకటే మార్గం ఒక రైతు ఇవాళ తెలంగాణ రాకముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తన పొలంలోకి నీళ్ళు తెచ్చుకోవాలి అంటే ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు పెద్దగా ఈ విషయంలో ఈ రంగంలో సాగునీటి రంగంలో పెద్దగా పని చేయలేదు ఎప్పుడో కాకతీయులు కట్టిన చెరువులు జాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప మరి నిజాంసాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్ ఉత్సాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప మరి నిజాంసాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్లో కానీ పని జరగలేదు అందుకే రైతులు ఏం చేసినారు బోర్ల మీద బోర్లేసి ఒకటే ఒక అనే ఊరిలో ఒక రైతు రామరెడ్డి గారు యాభై ఏడు బోర్లేసిన పరిస్థితి బోర్లు ఎందుకేస్తారు కింద ఉన్న భూగర్భంలో ఉన్న నీళ్లను పైకి లాగడానికి నీళ్లు లాగి తమ పంట పంటను సాగు చేసుకోవడానికి ఎట్లయితే ఒక రైతు బోరేసి కిందికెళ్లి నీళ్లు పైకి లాగుతాడో వంద మీటర్లు లేదా వంద ఫీట్లు రెండు వందల ఫీట్లు ఎనిమిది వందల ఫీట్లు పైకి గుంచుతారో అట్లాగే కేసీఆర్ గారు కూడా ఎనభై మీటర్ల మీద ఉన్న గోదావరి నదిని ఎక్కడైతే కాళేశ్వరం దగ్గర నీళ్ళు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ఒడిసి పట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు రెండు కాదు మూడు టీఎంసీల నీళ్లు మూడు టీఎంసీలు అంటే మీ అందరికీ అందాజ కోసం చెప్తున్నాను మీరందరూ ట్యాంక్ బండ్ చూసే ఉంటారు హుసేన్ సాగర్ చూసే ఉంటారు హుసేన్ సాగర్ కెపాసిటీ ఒకటిఎంసి అంటే రోజుకు మూడు హుసేన్ సాగర్ల నీళ్లను మేడిగడ్డ కాడ పట్టుకొని హైదరాబాద్ దాకా తీసుకొచ్చే బృహత్తరమైన ప్రాజెక్టే కాళేశ్వరము ఆ మార్గమధ్యంలో తమ్ముడు చెప్పినట్టు పదిహేను కట్టు రిజర్వాయర్లు ఒకటి కాదు రెండు కాదు పదిహేను కట్టు రిజర్వాయర్లు అందులో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తూ వస్తే పదిహేను రిజర్వాయర్లు పంతొమ్మిది స్టేషన్లు ఇరవై ఒక్క పంప్ హౌజులు అట్లాగే వందల కిలోమీటర్ల సొరంగ మార్గాలు వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు వాటి సమాహారమే కాళేశ్వరం మూడు బ్యారేజీలు మాత్రమే కాదు ఇవన్నిటి సమాహారం కాళేశ్వరం అంటే ఎక్కడ ఎనభై మీటర్ల కాడ నీళ్లను ఎత్తి మూడు హుసేన్ సాగర్లు ఒక రోజుకు మూడు టీఎంసీ నీళ్లు మూడు హుసేన్ సాగర్లలో బట్టే నీళ్లు ఒక రోజుకు ఎత్తి వాటిని దశలవారీగా తీసుకుంటూ వచ్చి ఎనభై మీటర్ల నుంచి తీసుకొచ్చి మేడిగడ్డ నుంచి అన్నారం అన్నారం నుంచి సుందిల్ల సుందిల్ల నుంచి మన ఎల్లంపల్లి ఎల్లంపల్లి నుంచి మరి మిడ్మానేరు మిడ్మానేరు నుంచి ఒకదికొక పాయ మల్కపేట రిజర్వాయర్ ఉంటుంది మా వేములవాడ నియోజకవర్గానికి ఇంకొక పాయ మనకి ఇటు అన్నపూర్ణ అన్నపూర్ణ తర్వాత రంగనాయక సాగరు రంగనాయక సాగర్ తర్వాత మల్లన్న సాగరు మల్లన్న సాగర్ తర్వాత కొండపోచమ్మసాగర్ ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ కొండపోచమ్మ సాగర్ ఉన్నది ఆరు వందల పద్దెనిమిది మీటర్ల మీద హైదరాబాద్ ఉన్నది ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద అంటే హైదరాబాద్ నెత్తి మీద ఒక కుండ పెట్టినట్టే ఇంకా ఈరోజు హైదరాబాద్ జనాభా కోటి అయితే భవిష్యత్తులో మూడు కోట్లకు పెరిగిన ఇంకెంత పెద్ద నగరం అయినా ఎన్నటికీ హైదరాబాద్లో మంచినీళ్లకు గోస లేకుండా చేసే ఒక వరప్రదాయిని ఒక కామదేను ఒక కల్పతరువు ఈ ప్రాజెక్టు కాళేశ్వరం అంటే కాళేశ్వరం ద్వారా కేవలం రైతులకు సాగునీరు మాత్రమే కాదు హైదరాబాద్కు తాగునీరు మాత్రమే కాదు వేల ప గ్రామాలకు మధ్యలో తాగునీరు మాత్రమే కాదు పెద్ద పెద్ద కంపెనీలకు ఈరోజు ఇండస్ట్రియల్ కన్సంప్షన్ కోసం కూడా వాటర్ ఇస్తున్న ప్రాజెక్టు కాళేశ్వరం కోఖకోలా అనే ఒక కంపెనీ వచ్చింది నేను మంత్రిగా ఉన్నప్పుడు పరిశ్రమల మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు అడిగింది ఒకటే మేము ప్లాంట్ పెడతాం రెండున్నర వేల కోట్ల పెట్టుబడి పెడతాం కానీ మాకు నీళ్లు కావాలి మరి నీళ్లు సమృద్ధికి ఇస్తారా తెలంగాణ కరువు ప్రాంతం అంటారు కదా నీళ్ళు ఉన్నాయా మీ కాడా అని అడిగాను ఉన్నాయి ఇస్తాం నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాం అని నేను చెప్పే నాకు ధైర్యం ఇచ్చిన ప్రాజెక్ట్ ఏది కాళేశ్వరం ప్రాజెక్ట్ అందుకే ఇవాళ కోకాకోలా ప్రాజెక్టు మన సిద్దిపేట జిల్లాలో పెట్టినారు అక్కడి నుంచి ఇలా బ్రహ్మాండంగా మననే రేవంత్ రెడ్డి గారు పోయి రిబ్బన్ కూడా కట్ చేసి వచ్చినట్టున్నారు పోయి మనం తెచ్చిన ప్రాజెక్టులన్నిటికీ రిబ్బన్లు కట్ చేయడం తప్ప మనం వేసిన ఫ్లైఓవర్లకు సున్నాళ్ళబూసుడు తప్ప చేసింది అయితే కొత్తగా ఒక్క పని కూడా లేదు వాస్తవానికి ఇంకొక మాట దయచేసి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇవాళ కా కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారం కాళేశ్వరాన్ని కూలేశ్వరం అని వంద భాగాలు ఉన్న ఒక ప్రాజెక్టులో ఒక్క బ్యారేజీలో ఆ బ్యారేజీలో ఉండే ఎనభై ఐదు పిల్లర్లలో రెండు పిల్లర్లు కుంగితే పడిపోలేదు కొంగినే అంతే కుంగితే కొట్టుకపోయింది కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయింది అని చిల్లర మాటలు మాట్లాడేటోళ్లకు మనం గుర్తు చేయాల్సింది ఒకటే ఎంత నోటికి హద్దు అదుపు లేకుండా లక్ష కోట్లు కొట్టుకుపోయి అంటాడు ఒక ఆయన ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు మామగారు చెప్తున్నారు పిల్లనిచ్చిన మామ పద్మారెడ్డి గారు అయ్యా తొంభై మూడు వేల ఏడు వందల అరవై కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో ఇన్ని భాగాలుంటే మీరు దాన్ని లక్ష కోట్ల కుంభకోణం అంటే ఇది రాజకీయపరమైన ఆరోపణ కాకపోతే మరేంది అంటే కూడా స్పందన రాదు వాస్తవం ఏంది ఆ మూడు బ్యారేజీలు వాటితో పాటు పదిహేను రిజర్వాయర్లు వాటితో పాటు పంతొమ్మిది మన సబ్స్టేషన్లు ఇరవై ఒక్క పంప్ హౌజులు ఇన్ని కాలువలు ఇన్ని సొరంగ మార్గాలు వీటన్నిటికీ కలిపి ఖర్చు భూసేకరణతో సహా అన్నిటికైన ఖర్చు తొంభై మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు ఇంత పెద్ద ప్రాజెక్టుకు ఇంత పెద్ద కార్యక్రమానికి అందులో ఒక మేడిగడ్డ బరాజుకి అయిన ఖర్చు బేడి బరాజులోని భూసేకరణకు దాని నిర్మాణానికి అంత అయిన ఖర్చు నాలుగు వేల కోట్లు ఆ నాలుగు వేల కోట్లలో సిమెంట్ స్ట్రక్చర్ ఏదైతే ఉన్నదో బ్యారేజ్ రూపంలో దానికైన ఖర్చు కేవలం పదిహేను వందల కోట్లు రెండు పిల్లర్లు కుంగినాయి అంటే ఎన్డిఎస్ఏ రిపోర్ట్లో కూడా వాళ్ళు ఒకటే చెప్పినారు సెవెంత్ పియర్ని సెవెంత్ బ్లాక్ని ఏడవ బ్లాక్ని పునరుద్ధరించండి అన్నారు దాని పునరు పునరుద్ధరణకు అయ్యే ఖర్చంతా అయితే రెండు వందల యాభై మూడు వందల కోట్లు అది కూడా ఆ సంస్థ పెట్టుకోవడానికి రెడీగా ఉంది ఎల్ఎన్టీ అనే సంస్థ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ కాబట్టి మేమే పెట్టుకుంటాం అంటున్నది అంటే రూపాయి భారం కూడా ప్రజల మీద పడలేదు ఎక్కడ రూపాయి కూడా ప్రజాధనం వృధా కాలేదు కానీ మూడు కోట్ల ప్రజాధనం వృధా చేసి ఒక కమిషన్ నేసి కొండందవి ఎల్కన్ పెట్టినట్టు ఏం పట్టిరా అంటే అని ఏం లేదు అసెంబ్లీలో పెట్టిన మొన్న మన హరీష్ రావు గారు చీల్చి చెండాడితే ఆన్సర్ కూడా లేదు గవర్నమెంట్ దగ్గర పాప మధ్యలో మా ఉత్తమ్ కుమార్ రెడ్డి లేచి ఆవేశపడి ఇట్లా డామ్ డూమ్ డీమ్ డామ్ అని ఒర్రుడు తప్ప కనీసం ఒక్క ప్రశ్నకు సమాధానం లేదు సరే హరీష్ రావు గారు మాట్లాడినారు బాగా మాట్లాడినారు ఓకే అక్బరుద్దీన్ వైసీపీ గారు లేచి నాలుగు ప్రశ్నలు అడిగినాడు ఏమయ్యా మీరు కొట్టుకపోతుంది కాళేశ్వరం మరి అక్కడేమో రోజుకు వంద టీఎంసీల నీళ్లు పోతున్నాయి నూట ఇరవై టీఎంసీల నీళ్లు పోతున్నాయి పన్నెండు లక్షల క్యూసెక్లు నీళ్లు పోతున్నాయి మరి ఉంది కదా కొట్టుకపోలేదు కదా ఎందుకు బదనాం చేస్తున్నారయ్యా అంటే సమాధానం లేదు ఇరవై రెండు నెలలు అయింది ఎందుకు రిపేర్ చేస్తలేవు నీ ఇల్లు కట్టుకున్నాక ఇంటికి మూడేళ్ళ తర్వాత ఒక చిన్న ఎక్కనో చిన్న క్రాకో చిన్న పొక్కనో పడితే దాన్ని రిపేర్ చేసుకుంటావా లేదా ఇరవై రెండు నెలలైంది ఎందుకు రిపేర్ చేయలేదయ్యా అని ఓవైసీ గారు అడిగితే సమాధానం రాదు అట్లాగే ఆయన ఇంకొక ముఖ్యమైన ప్రశ్న అడిగిండు మీరు మరి గోదావరి నీళ్ళు హైదరాబాద్ తెస్తామంటారు కదా మరి కాళేశ్వరం కూలిపోయింది అంటున్నావు కదా ఏడికెళ్ళి తెస్తావు నీళ్ళు కాళేశ్వరం నీళ్లు కాకపోతే అని అడిగితే గుడ్లు తేలేసిండు ముఖ్యమంత్రి తప్ప ఆయనకి సమాధానం చెప్పే సత్తా కూడా లేదు వాళ్ళ వాస్తవం ఏంది అదే కాళేశ్వరం నీళ్లను మల్లన్న సాగర్ ద్వారా అటు గంధమల్ల తీసుకుపోతా ఉన్నారు ఇంకొక వైపు హైదరాబాద్కి ఆనాడు మన ప్రభుత్వం ఉన్నప్పుడే రెండు వేల ఇరవై మూడు జూలైలో అనుకుంటా మనమే జీవో ఇచ్చినాం క్యాబినెట్ తీర్మానం చేసినాం సాగర్ నుండి పదకొండు వందల కోట్ల రూపాయలతో గండిపేటకి నీళ్లు తీసుకొచ్చే మచ్చ జెండా ఊపిందే కేసీఆర్ గారు ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు పదకొండు వందల కోట్లతో అయిపోయేదానికి ఇవాళ ఏడు వేల నాలుగు వందల కోట్లకు అంచనాలు పెంచి మరి ఎవరి కోసమో డబ్బుల కోసమో మూటల కోసమో ఢిల్లీకి ముడుపుల కోసమో ఇవాళ ప్రాజెక్టు నిర్మాణాన్ని ఏడింతలు పెంచి మోసం చేస్తున్నాడు ప్రజల దొమ్మును కొల్లగొడుతున్నాడు ప్రజల సొమ్మును కొల్లగొడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు ఎవరు ఏమనుకున్నా ఇంతకంటే ఎక్కువ నేను చెప్పాను ఎందుకంటే చాలామంది పెద్దలు మాట్లాడినారు ఎవరు ఏమనుకున్నా రెండు సత్యాలు చరిత్రలో లిఖించబడతాయి కేసీఆర్ అనే మూడు అక్షరాల తాత్పర్యం భవిష్యత్తులో పిల్లలు యాద పెట్టుకుంటారు కే అంటే కాలువలు సి అంటే చెరువులు ఆ ఆర్ అంటే రిజర్వాయర్లు అనే విధంగా భవిష్యత్తులో తెలంగాణలోని ప్రతి బిడ్డ గుర్తుపెట్టుకుంటాడు రెండో మాట కూడా నేను చెప్తా ఉన్నాను ఇది గుర్తుపెట్టుకోండి ఇవాళ మనందరి ఎఫర్ట్ కానీ మనందరి తాపత్రయం ఒకటే కావాలి కాళేశ్వరం కామధేనువు కాళేశ్వరం కల్పతరువు తెలంగాణకు అనేది అందరికీ తెలుసు కాళేశ్వరం ఎంత మల్టీపర్పస్ ప్రాజెక్టో ఎన్ని రకాల అద్భుతాలను తెలంగాణలో ఆవిష్కరించిందో ఇప్పటిదాకా కమలాకర్ గారు కూడా చెప్పినారు తెలంగాణను ప్యాడీ ప్రొడక్షన్లో నెంబర్ వన్ చేసింది కాళేశ్వరం తెలంగాణకు భవిష్యత్తులో కరువు వచ్చినా ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు రాకపోయినా ఇటు కడెం నుంచి కిందికి నీళ్లు రాకపోయినా మనకు మీరు ఒక మాట చెప్పాలి మీకు ఇదివరకు ఇంటర్ కానీ మళ్ళీ ఒక మాట చెప్పి నేను ముగిస్తాను కాళేశ్వరం డిజైన్ ఎంత గొప్ప డిజైన్ అంటే మూడు మార్గాలు ఉన్నాయి మనకు నీళ్లు తీసుకోవడానికి రెగ్యులర్గా మీకు వర్షపాతం నార్మల్ వర్షపాతం వస్తే ఎస్ఆర్ఎస్పి కనుక నిండితే గోదావరి నిండితే చక్కగా మీ కాకతీయ కాలువ ద్వారా నీళ్లు తీసుకునే అవకాశం ఒక మార్గం రెండవది ఒకవేళ ఎక్సెస్ రెయిన్ఫాల్ వస్తే పైన మహారాష్ట్రలో కానీ ఇంకోటి కానీ మీకు ఎస్ఆర్ఎస్పి నిండి ఎక్సెస్ ఒకవేళ ఫ్లడ్ ఫ్లో వస్తే ఫ్లడ్ లాగా వస్తే వరద వస్తే ఫ్లడ్ ఫ్లో కాలువ ద్వారా మిడిమనే నింపుకోవచ్చు అక్కడి నుంచి నీళ్ళు పైకి తెచ్చుకోవచ్చు ఈ రెండు ఫెయిల్ అయినప్పుడు అంటే సాధారణ వర్షపాతం లేనప్పుడు లేదా ఫ్లడ్ లైక్ సిచ్యువేషన్ లేనప్పుడు కరువు వస్తే ఆ కరువులో కూడా తెలంగాణలో నీళ్లు ఉండేది ఎక్కడ గోదావరిలో అంటే ఒకటే ఒక్క ప్రాంతం మేడిగడ్డ అగో అక్కడి నుంచి అంటే తెలంగాణను డ్రాట్ ప్రూఫ్ చేసేది కరువు వచ్చినా కరువులో కూడా తెలంగాణను కాపాడే ప్రాజెక్టు కామధేనువు లాంటి కల్పతరువు లాంటి ప్రాజెక్టు కాళేశ్వరం అందుకే మనం ఇవాళ అందరం సమిష్టిగా చేయాల్సింది ఈ డాక్యుమెంటరీని ఇంటింటికి మనిషి మనిషికి తీసుకొని పోవాలి నేను తప్పకుండా వెంటనే దీనికి రూపకల్పన చేస్తాను అన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎక్కడెక్కడైతే కార్యాలయాలు ఉన్నాయో లేకపోతే ఒక అన్న తీసుకొని ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో ఈ డాక్యుమెంటరీని తమ్ముడు రాకేష్ రెడ్డి ఇంత కష్టపడి చేసిన డాక్యుమెంటరీని తప్పకుండా అందరం సమిష్టిగా ప్రదర్శిద్దాం వాళ్ళ బృందానికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు శనేశ్వరం లాంటి కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రాన్ని నుంచి వదిలిపోయేదాకా కాళేశ్వరమే వరప్రధాయిని అని ప్రజలకు తెలియజెప్పేదాకా మనందరం కూడా సమిష్టిగా కష్టపడదాం ముందుకు పోదాం మళ్ళీ తమ్ముడు బృందానికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ